Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం సాధారణంగా కొంతమందికి థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత లేదా ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత సహజంగా అంగస్తంభన సమస్యలు వస్తుంటాయి. అలాంటి వాళ్ళు మాకు కాల్ చేసి ఏమంటుంటారంటే, మేము ఇదివరకు ఎలా ఉన్నామో అలా కావాలి అని అంటుంటారు. అది ఇంపాసిబుల్. అంటే మీరు పెళ్లికి ముందు రోజు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు కలిసే అవకాశం ఉన్నప్పటికీ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు ఆ రేంజ్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించాలంటే చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏజ్ పెరగడం వల్ల వాళ్ళ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ కానివ్వండి, బాడీ యొక్క స్టా స్టామినా కానివ్వండి, క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతూ ఉంటుంది. సో మీరు ఆ సందర్భాల్లో రోజుకి ఒకసారి లేదా రెండు సార్లు మాత్రమే అవకాశం పెట్టుకోండి. ఎక్కువగా చేస్తే హార్ట్ మీద కానీ బాడీ మీద కూడా స్ట్రెస్ పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని చాలా మంది గుర్తుపెట్టుకోండి. నాకు ఇదివరకు ఉన్నట్టు కావాలి, నాకు ఎంగేజ్లో ఉన్నట్టు కావాలి అని అంటే కాదు. ఎంగేజ్కి వెళ్ళమంటే వెళ్ళగలుగుతుందా మీ వయసు? వెళ్ళదు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే కంప్లీట్గా అసలు మీకు సమస్యలే సమస్య ఉంది అనుకుందాం, అంటే పూర్తిగా ఎరెక్షన్స్ అవ్వడం లేదు, అయినా ఎక్కువసేపు ఉండడం లేదు, లేదా స్త్రీ దగ్గరికి వెళ్ళగానే మెత్తపడిపోతుంది, ఇలాంటి సమస్యలతో మాత్రమే మీరు బాధపడుతున్నట్లయితే దానికి సంబంధించినటువంటి చిట్కాలు కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, చాలా రకాల అందుబాటులో ఉన్నాయి. అది సెకండరీ, ఓకేనా. ఇకపోతే ఫస్ట్ భయం. ఒకసారి రెండు సార్లు మీరు ఫెయిల్ అవ్వగానే చాలా మంది కూడా ఏమవుతుందంటే భయానికి గురి అవుతూ ఉంటారు. అయ్యో ఇంకా నా పరిస్థితి అయిపోయిందా, ఏజ్ పడితే నా పని పని అయిపోయినట్టేనా, ఇంకా నాకు ఎలక్షన్స్ రావా, ఇంకా నేను చూపించుకోలేనా, నా భార్య నా గురించి ఏమనుకుంటుందో, ఆమె సాటిస్ఫై చేయలేకపోతున్నానేమో, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఒకసారి ఫెయిల్ కాగానే మనిషి ఆ రోజంతా దాని గురించి ఆలోచించి ఒక రకమైన డిప్రెషన్ గురవ్వడం, దీనివల్ల హెడేక్, హెయిర్ ఫాల్, అదేవిధంగా చాలా మందికి కూడా షుగరు, బీపీ ఇలాంటి అటాక్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా చాలా విపరీతంగా డౌన్ అయిపోతాయి. సెకండ్ డే వాళ్ళు పర్ఫార్మెన్స్ సూపర్గా చూపిస్తారు కావచ్చు, బట్ ఈ డిప్రెషన్ వల్ల అది కూడా పోతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మనం జలుబు, దగ్గు, జ్వరం ఏవైనా వచ్చి ఎలా అయితే తగ్గిపోతాయో ఈ అంగస్తంభన సమస్యలు కూడా అలాగే వస్తాయి, అలాగే తగ్గిపోతాయి. అయితే ఇదివరకు ఉన్నట్టుగా ఎంగేజ్ లో ఉన్నట్టుగా కావాలి అంటే మాత్రం ఇది పాసిబుల్ కాదు. ఎందుకంటే హార్మోన్స్ లెవెల్స్ అనేవి మన వయసు పడ్డ కొద్దీ క్రమక్రమంగా తగ్గిపోతుంటాయి. బట్ మనం కలిసిన ఒకసారి అయినా కూడా సాటిస్ఫాక్షన్ గా ఉండాలి అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అది మాత్రం ఉంటే చాలు, దానివల్లనే మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. నేను అప్పుడు చేసిన కాబట్టి అప్పుడు లెక్కనే ఇప్పుడు కూడా చేయాలి, ఇప్పుడు కూడా నా భార్యను అలాగే చూసుకోవాలి అని అనుకోవడం మాత్రం చాలా ప్రాబ్లం. ఆ కాన్సెప్ట్ అంటే ఆ టార్గెట్ మీరు పెట్టుకుంటే ఆ టార్గెట్ రీచ్ అవ్వలేక మీరు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. చాలా మంది యొక్క మైండ్ సెట్ ఇదే విధంగా ఉంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ మైండ్ సెట్ అనేది మీరు మర్చికో మార్చుకోకపోతే, మీ టార్గెట్ని మీరు తగ్గించుకొని అక్కడికి సాటిస్ఫైడ్ అవ్వకపోతే చాలా సమస్యలు ఎదుర్కొంటారు. దీనివల్ల చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోండి. అంత రేంజ్ కి పెట్టుకోకండి. ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత చూడండి, మీరు ట్వంటీ టెన్ ట్వంటీ ఇయర్స్ లో మనకు షుగర్, బీపీలు వస్తాయా? రావు. ఎందుకంటే వయసు పడ్డ కొద్దీ సంసార బాధ్యతల మీద పడుతూ ఉంటాయి, సంపాదన మీద పడుతూ ఉంటాము, ఆలోచనలు పెరుగుతాయి, ఎన్నో రకాల సమస్యలని ఎదుర్కొంటూ ఉంటాము, అప్పటికే ఎన్నో రకాల ఎక్స్పీరియన్స్లు మనం గురవుతూ ఉంటాము.
ఇవన్నిటి మైండ్ క్యాప్చర్ చేసుకొని మనల్ని, మన పిల్లల్ని చూసుకోవాలి, పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళ బరువు బాధ్యతలు, ఇవన్నీ మీ మైండ్లో ఉంటాయి. అప్పుడు పెళ్ళైన కొత్తలో ఇవేవి మీకు ఉండవు. అప్పుడు మీకు కొత్త కాబట్టి ఆ ఎంజాయ్మెంట్ అనేది వేరుంటుంది. కాబట్టి ఆల్రెడీ మీ బాడీకి అన్నీ తెలుసు, దాని గురించి ఏమైనా ఎలాంటి అనుభవం ఉంటుంది, ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎక్కడ ఎలా ఉంటుంది అనేది కూడా అన్ని నీ బాడీకి నీ మైండ్కి తెలిసిపోవు. తెలిసినాయి కాబట్టి కొత్తదనం ఏం లేకపోవడం వల్ల కొంతవరకు ఇలాగే అయిపోతూ ఉంటుంది. అది కామన్, దాని గురించి కూడా భయపడకండి. ఒకవేళ నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే, మీరు మీ సమస్యకు మందులను వెతికే ముందు మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. అదే నేను చెప్పేది ఫస్ట్. ఆ ఈ నా దగ్గరకు వచ్చిన పేషెంట్లు అందరికీ కూడా నేను చెప్తాను, మీరు మెంటల్గా స్ట్రాంగ్ ఉండండి, మీ సమస్యలు క్యూర్ అవుతాయి. మెడిసిన్ వాడతారు కానీ మెంటల్గా డిప్రెషన్లో ఉంటారు, వాళ్ళు దానివల్ల మీరు ఎన్ని వేల మందులు వాడినా కూడా వృధా. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వండి, మీ వయసును మీరు యాక్సెప్ట్ చేయండి, ఓకే, ఇగ్నోర్ చేయండి. నా వయసుని ఇంతకంటే ఎక్కువ చేయకూడదు, చేస్తే సమస్యలు ఎదుర్కొంటాను అని ఇగ్నోర్ చేసుకోండి. దాన్ని కొద్దిగా బ్రేక్అవుట్ చేయడానికి ప్రయత్నించడం వల్ల తప్పేం లేదు, కానీ మరీ మీరు ఆ ఏజ్కి ఈ ఏజ్కి అని కంపేర్ చేయకండి. యాభై ఏళ్ళలో అరవై ఏళ్ళలో కూడా ఫోన్ చేసి కొంచెం చేయలేకపోతున్నాం, రోజు చేయలేకపోతున్నాం, రోజు రెండు సార్లు కావాలి, రోజు మూడు సార్లు, నువ్వు రోజు రెండు సార్లు మూడు సార్లు తెల్లారు లేవనా లేవరు, ఓకేనా? అంత ఇమ్యూనిటీ మీరు వేస్ట్ చేసుకుంటారు, ఓకేనా? బట్ ఆ ఇమ్యూనిటీ లెవెల్స్ అంటే మీ ఇప్పుడు ఈ అంటే మీ ఏజ్ని బట్టి నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత డైలీ వన్ చాలు, if possible two అంతే. ఇంకా ఫిఫ్టీలోకి వెళ్ళామంటే డైలీ వన్, టూ డేస్కి వన్, సిక్స్టీలోకి వెళ్ళాలంటే టూ డేస్కి వన్, త్రీ డేస్కి వన్. దీనివల్ల హార్ట్ మీద వెయిట్ పడకుండా మీరు నిదానంగా మీ వన్ మీరు చేసుకుంటూ మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతారు, స్ట్రెస్ గురి కాకుండా ఉంటారు ముఖ్యంగా, ఓకేనా? ఒకవేళ కనుక మీరు ఈ వయసులోనే మీరు సమస్యలతో గురవుతుంటే, అంగస్తంభన సమస్య కానివ్వండి, sheegraskalanam సమస్య, దీనికి మెడిసిన్ ఉంటుంది, దీనికి ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మేము చెప్తాము. మీరు మళ్ళీ అంటే ఆ రేంజ్ లోకి వెళ్ళకపోయినా మీరు ఉన్న దానికన్నా బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వగలుగుతారు. అంతవరకు మీరు సాటిస్ఫై చేసుకోండి, ఇంకా ఓవర్గా ఆలోచించకండి, ఓకేనా? అండ్ ముఖ్యంగా వయాగ్రాలకు కానివ్వండి, ఇలాంటి టెడాల్ఫిన్ సెడాల్ఫిన్ వాటికి అలవాటు పడకండి. అవి అలవాటు పడితే మీ జీవితాన్ని ఇంకింత నాశనం చేస్తాయి. ఫస్ట్ బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత చాలా దెబ్బతీస్తాయి మిమ్మల్ని, ఓకేనా? కాబట్టి మీకు ఆయుర్వేదం ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలాంటి వాటికి మంచి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అలాంటి మెడిసిన్స్ సమస్యలకు మీకు మెడిసిన్ కావాలి అనుకుంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కనుక మీ కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించే అవకాశం నాటు వైద్యం ఛానల్ కలిగిస్తుంది. ఇందులో ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడింగ్ కానీ లేదు. ఆల్రెడీ మేము మూడు లక్షల యాభై వేల పైగా మంది సబ్స్క్రైబర్స్ ని మనసుని మేము గెలుచుకోవడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి విషయాలు, ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు, చిట్కాలు, మెడిసిన్స్ కూడా మేము ఈ వీడియో ద్వారా మీకు అందించడం అనేది జరుగుతుంది. మీరు కూడా నాటు వైద్యం గ్రూప్ ఛానల్లో కనుక యాడ్ అవ్వాలంటే, వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి, తప్పకుండా మిమ్మల్ని కూడా ఈ గ్రూప్లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.